Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనము. చాలామంది దీర్ఘకాల ప్రార్థన జీవితం కలిగి ఉన్నారు. అన్ని వరాలు స్వరాలు కలిగి ఉన్నారు. కానీ ఆయనను వ్యక్తిగతంగా రుచిచూచి తెలుసుకోలేదు. దావీదు మహారాజు ఆయనను రుచిచూచి తెలుసుకున్నారు. రుచి చూడడం అనగా వాక్యమందు ప్రార్థనయందు సంతోషించేవారు. శ్రమలలో కష్టాలలో దేవుని మీద భారము వేసి విశ్వాసముగా ఉండేవారు. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కన్నే తీయగా ఉన్నాయి. ఇక్కడ భక్తుడు దేవుని వాక్యాన్ని రుచిచూచి తేనె కంటెను అవి తీయగా ఉన్నాయని వ్యక్తం చేశాడు. ఆయన రుచి తెలియకుండా ఆయన పని చేయడం వృధా. ఎంతకాలము జీవించినా ఆయన రుచి తెలియకపోతే అంతయు వ్యర్థమే. ఆయన ప్రేమను రుచిచూచిన వారు వేరొకరికి ఆ ప్రేమను పరిచయం చేయకుండా ఉండలేరు. సమరయ స్త్రీ యేసయ్యను గూర్చి తెలుసుకొని ఊరిలో ఉన్న వారందరికీ యేసయ్య గురించి చెప్పింది. వినిన అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. ముందు ఆమె మాటలు వారిలో విశ్వాసం కలిగించాయి. కానీ ఇప్పుడు వారు సొంత అనుభవాన్ని పొంది దేవుడు ఉత్తముడని రుచిచూచారు. అట్టి అనుభవము మనలో కూడా ఉండాలి. ఆయన ప్రేమ మనకు ఉచితముగా వస్తుంది కాబట్టి మనము చాలా నిర్లక్ష్యం చేస్తున్నాము. ఒకసారి ఆయన ప్రేమను రుచి చూద్దాము. ఆయన కృపను రుచి చూద్దాము. మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ఉచితంగా వచ్చిన మన దేవుని ప్రేమను మనము రుచి చూచి తెలుసుకుందాం. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.